రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. జోగులాంబ గద్వాల జిల్లాలో నకిలీ సర్టిఫికేట్ల వ్యవహారం సంచలనం సృష్టించింది. ఫేక్ సర్టిఫికేట్లతో కొంతమంది అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లుగా ఉద్యోగాలు పొందడం వ్యవసాయ శాఖలో కలకలం రేపింది. అప్పటి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో 2017 సంవత్సరంలో జరిగిన ప్రభుత్వ నియామకాల్లో 7 ఫేక్ సర్టిఫికేట్లతో ఏఈఓలుగా ఉద్యోగాలు పొందారు. గుట్టు మల్దకల్ మండలానికి చెందిన ఏఈఓలు నరేష్ నాయక్, రవీందర్ నాయక్ ఉద్యోగాల్లో నకిలీ సర్టిఫికేట్లతో చలామణి అవుతున్నట్లు తెలుస్తోంది. యూపీ యూనివర్సిటీలో అగ్రికల్చర్ ఇంజనీరింగ్ చదివినట్లు నకిలీ సర్టిఫికేట్లను వారు సృష్టించినట్లు సమాచారం. అప్పటి అధికారులు వాటిని ఫేక్ సర్టిఫికేట్గా నిర్ధారించకపోవడంతో అపాయింట్మెంట్ లెటర్లను జారీ చేశారు. ఈ క్రమంలో ఫేక్ సర్టిఫికేట్లు సృష్టించి ఉద్యోగాలు పొందారని ఫిబ్రవరి 2024లో పోలీసులు కేసు నమోదు చేశారు. నకిలీ ఏఈఓ సర్టిఫికేట్లు సృష్టించిన ముఠా నాయకుడు గద్వాల పోలీసుల అదుపులో ఉన్నాడు. రైట్, ఇక జోగులాంబ గద్వాల జిల్లాలో నకిలీ సర్టిఫికేట్ల వ్యవహారం సంచలనం సృష్టించింది. ఫేక్ సర్టిఫికేట్లతో కొంతమంది అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లుగా ఉద్యోగాలు పొందడం వ్యవసాయ శాఖలో కలకలం రేపింది. అప్పటి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో 2017 సంవత్సరంలో జరిగిన ప్రభుత్వ నియామకాల్లో 7 ఫేక్ సర్టిఫికేట్లతో ఏఈఓలుగా ఉద్యోగాలు పొందారు. గట్టు మల్దకల్ మండలానికి చెందిన ఏఈఓలు నరేష్ నాయక్, రవీందర్ నాయక్ ఉద్యోగాల్లో నకిలీ సర్టిఫికేట్లతో చలామణి అవుతున్నట్లు తెలుస్తోంది. యూపీ యూనివర్సిటీలో అగ్రికల్చర్ ఇంజనీరింగ్ చదివినట్లు నకిలీ సర్టిఫికేట్లను వారు సృష్టించినట్లు సమాచారం. అప్పటి అధికారులు వాటిని ఫేక్ సర్టిఫికేట్గా నిర్ధారించకపోవడంతో అపాయింట్మెంట్ లెటర్లను జారీ చేశారు. ఈ క్రమంలో ఫేక్ సర్టిఫికేట్లు సృష్టించి ఉద్యోగాలు పొందారని ఫిబ్రవరి 2024లో పోలీసులు కేసు నమోదు చేశారు. నకిలీ ఏఈఓ సర్టిఫికేట్లను సృష్టించిన ముఠా నాయకుడు గద్వాల పోలీసుల అదుపులో ఉన్నాడు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ని మహబూబ్ నగర్ నుంచి మా ప్రతినిధి రహీం ఫోన్ లైన్ లో అందిస్తారు. Rahim,
Good afternoon Suvarna. UP university agriculture engineering చదివినట్లు దొంగ సర్టిఫికెట్లు సృష్టించి ఏఈఓగా దాదాపు 7 మంది ఏదైతే జాబ్ చేస్తున్న వారిని ఏదైతే పోలీసు వాళ్ళు మొత్తానికి పట్టుకున్నారు. మొత్తానికి చూసినట్లయితే జోగులాంబ గద్వాల జిల్లాలో 2017 మనం చూసినట్లయితే 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా కొన్ని సంవత్సరాల వరకు ఉమ్మడి జిల్లాలుగానే ఉంది. అదే రీతిలో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలలో జోగులాంబ గద్వాల జిల్లా ఉంది.
జోగులాంబ గద్వాల జిల్లా 2017లో నకిలీ సర్టిఫికేట్ ఉమ్మడి వచ్చే వాళ్ళ జాబ్స్ రావడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా చూసినట్లయితే 7 మంది ఉన్నారు. గట్టు మండలం కావచ్చు, పెంచికల్పాడు గ్రామంలో మందకల్ మండలానికి చెందిన ఏఈఓగా పనిచేసిన నరేష్ నాయక్, మహబూబ్ నగర్ ఏఈఓగా పనిచేస్తున్న రవీంద్ర నాయక్లను నకిలీ సర్టిఫికేట్లతో గుర్తించారు. అంతేకాకుండా వీళ్ళు చలామణి కాలనీకి ముఖ్యంగా చూసినట్లయితే యూపీ యూనివర్సిటీలో నుంచి అగ్రికల్చర్ ఇంజనీరింగ్ చదివినట్లు దొంగ సర్టిఫికేట్లు చేసినందుకు వీళ్ళను అదుపులోకి తీసుకున్నారని చెప్పవచ్చు. Suvarna.
Right, thank you for the updates Rahim.